Hi friends, welcome to my channel. ఈరోజు పోట్లీ బటన్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవడమో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఫస్ట్ క్యాన్వాస్ పేపర్ తీసుకోవాలండి. మన నెక్ ఎలా ఉంటుందో రౌండ్ బట్టి 1.5 2 తీసుకోవాలి. 1.5 తీసుకున్నానండి నేనైతే. ఇంకా 1 1 ఇంచుకి పోట్లీ బటన్స్ కోసము అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, 1 1 ఇంచుకి గ్యాప్ ఇచ్చుకుని అలా పోట్లీ బటన్స్ కోసం స్టిచ్చింగ్ డ్రా చేసుకుంటున్నాను. మీరు అలా డ్రా చేసుకోండి ఫస్ట్. చూడండి, డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేస్తాం కదా, లైనింగ్ పైన ఈ క్యాన్వాస్ పేపర్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, క్యాన్వాస్ పేపర్ అలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది కదా. ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకో కరెక్ట్గా ఉంటుంది లైనింగ్, లేకపోతే ఐరన్ అయినా చేసుకోవచ్చు. ఐరన్ చేసుకునే అలా ఉంటుంది. నేనైతే స్టిచ్చింగ్ వేసుకున్నానండి. ఇంకా లైనింగ్ పై వైపుని ఇప్పుడు పెట్టాలండి బటన్స్. ఈ పోట్లీ బటన్స్ పైన ఇటు సైడు లైనింగ్ వైపుకి ఉన్నట్లు ఖర్చు బయటకు ఉండేటట్లు స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, లేకపోతే ఖర్చు అనేది బయటికి కనిపిస్తుంది. నేనైతే చూడండి అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, పెట్టుకొని చూడండి క్యాన్వాస్ ఇలా క్యాన్వాస్ పేపర్ కింద పెట్టి లైనింగ్ పైన పెట్టి ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నానండి. 1 1 ఇంచి దీనిపైన కూడా గీతలు పెట్టి ఒక్కొక్క దానికి డ్రా చేసుకుంటూ అలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా కట్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుందండి. చూడండి, నేను అలా కట్ చేసుకున్నాను మొత్తము. చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము పైన లైనింగు కిందకు వచ్చి క్యాన్వాస్ పేపర్ పైకి వచ్చి కిందనేమో డ్రెస్ పీస్ కిందన పెట్టాలండి. డ్రెస్ కింద పెట్టి దానిపైన లైనింగ్, దానిపైన క్యాన్వాస్ పేపర్ వచ్చేటట్లు పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేసి ఇలా పిన్నులు పెట్టుకోండి. నేనైతే అలానే పెట్టుకున్నాను. ఐరన్ చేసుకుంటూ పిన్నులు పెట్టుకున్నాను. పెట్టుకుంటే నీట్గా కూర్చుంటుంది. చూడండి, అలా పెట్టుకున్నాను పిన్స్. జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే ఖర్చు అనేది బయటికి మనం రిటర్న్ తిప్పేటప్పుడు కనిపిస్తుంది. కనిపించకుండా నీట్గా స్లోగా కుట్టుకోవాలండి. చూడండి, అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, కొత్తవారు అయితే పిన్నులు ఎక్కువగా పెట్టుకోండి, లేకపోతే రౌండ్ షేప్ నీట్గా రాదు. చూడండి, అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. పిన్నులు పెడితే నీట్గా ఉంటుందండి. ఎలా మనం స్టిచ్చింగ్ చేస్తే అలా ఉంటుంది, లేకపోతే జరిగిపోతుంది, అటు సైడ్ ఇటు సైడ్ వస్తుంది, రౌండ్ షేప్ నీట్గా రాదు కదా.
చూడండి, ఇప్పుడు మొత్తం కట్ చేసుకోవాలండి. పీస్ అంతా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటున్నానండి. చూడండి, అలా పెట్టుకుంటే రివర్స్ తిప్పేటప్పుడు నీట్గా ఉంటుంది. చూడండి, అలా రివర్స్ తిప్పుకోవాలి. చూడండి, ఖర్చు ఎక్కడ బయట కనిపించట్లేదు. మనం నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, లేకపోతే ఖర్చు అనేది బయటకు వస్తుంది. బయటికి రాకుండా మనం ఫస్ట్ ఇలా డ్రెస్ పీస్తో స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా చేసుకోవాలండి. చూడండి, ఇలా రిటర్న్ తిప్పాక 2 టైమ్స్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ ఒకసారి వేసుకొని చాలా నెమ్మదిగా వేసుకోవాలి. ఫస్ట్ టైం ఒకసారి వేసుకొని నెక్స్ట్ టైం ఇంకా ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాతో ఇంకొక స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, చాలా నెమ్మదిగా చేసుకోవాలి, లేకుంటే ఖర్చు మాత్రం బయటకు వస్తే ఇంకా ఈ పోట్లీ బటన్స్కి లుక్ రాదండి. నేనైతే నెమ్మదిగా చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే ఇంకా కట్ చేసేటప్పుడు ఘాట్లు పడుతుంటాయి. చూడండి, అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. పోట్లీ బటన్స్ వీడియో కావాలంటే పెడతానండి, కామెంట్ చేయండి వీడియో కావాలంటే. పోట్లీ బటన్స్ ఫస్ట్ అన్నీ తయారు చేసి ఉంచుకున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మైండ్ మొత్తం దానిపైన ఉంచుకొని చేయాలండి, లేకపోతే రాంగ్ అయిపోతుంది. చూడండి, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇంకో స్టిచ్ చేసుకోవాలండి. చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. చూడండి, చాలా బాగా వచ్చాయి పోట్లీ బటన్స్ మొత్తము. నెక్స్ట్ టైం ఇంకో స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎలా వచ్చాయి. Okay friends, bye.